సాహిత్య సౌరభం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించమనవి. శేషప్ప కవి ప్రణీతమైనటువంటి నరసింహ శతకంలో ఒక పద్యాన్ని ఈరోజు చూద్దాం మిత్రులారా. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమునందు మరతునేమో, యావేల యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు, కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు, నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతునో శ్రమచేర పిలువలేనో. నాటికిప్పుడు చేసెద నామభజన తలచెదను చేరి వినవయ్య ధైర్యముగను, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.